ఇది పెసరగారెలకు పొట్టు పప్పు తీసుకొచ్చుకొని నానబెట్టుకోవాలి. ఒక ఆరు గంటలు నానబెట్టుకొని కడుక్కోవాలి. ఇప్పుడు నేను ఆల్రెడీ ఆరు గంటలు నానబెట్టిన, ఇప్పుడు కడుగుతున్నా. కడిగినాక చూపిస్తా. ఇగో ఈ విధంగా కడుక్కోవాలి. ఇట్లా పిసికి కడిగితే మొత్తం పోతుంది, పొట్టు అంతా పోతుంది. ఇగో ఇలా పిసికి కడుక్కున్నాక ఇలా అంటే పొట్టు అంతా వస్తుంది. మళ్ళీ వాటర్ పోసుకుందాం. ఇట్లా మొత్తం పిసుక్కొని మంచిగా కడుక్కోవాలి వాటర్ పోసుకుంటూ. పొట్టు లేని పప్పు కూడా చేసుకోవచ్చులే, కానీ ఇది టేస్ట్ ఎక్కువ ఉంటుంది పొట్టున్న పప్పు అయితే. ఇగో ఇలా పొట్టు అంతా వస్తుంది. మళ్ళీ వాటర్ పోసుకొని మళ్ళీ కడుక్కోవాలి. మొత్తం ఇంతే కడుక్కోవాలి. ఇదిగో పొట్టు అంతా ఇలా పోవాలి. ఇక చూడండి, ఇగో పొట్టు అంతా ఇలా వస్తుంది. ఇదిగో అక్కడక్కడ పొట్టు ఉంటేనే మంచిగా ఉంటుంది గారె. కొంచెం లైట్గా పొట్టు ఉండాలి, అందుకే కొద్దిగా ఉంచిన. ఇప్పుడు దీన్ని జల్లిబుట్టలో కొడేసుకుందాం గాలిచ్చుకొని ఉష్క ఉంటే. ఇగో మొత్తం ఇలా గాలిచ్చుకోవాలి, ఉష్క లేకుండా చూసుకోవాలి. తర్వాత బుట్టలకు వేసుకుందాం, జల్లి బుట్టలకు. ఇగో పప్పు మొత్తం ఇట్లా జల్లి బుట్టలకు కొడేసుకోవాలి. ఇట్లా జల్లి బుట్టలకు వేసుకొని నీళ్ళన్నీ అయిపోయినాక పొడి పొడిగా ఉండాలి, లేకపోతే గారెలు మంచిగా రావు. తర్వాత మిక్సీకి వేసుకుందాం. ఇప్పుడు నీళ్ళన్నీ ఉడిగినాయి, ఇప్పుడు పొడి పొడిగా అయింది. ఇది మిక్సీకి వేసుకుందాం కొంచెం కొంచెంగా. పొట్టు తీసి చిన్న ముక్కలుగా చేసుకొని ఈ పప్పులు వేసుకొని మిక్సీకి వేసుకుందాం. ఇట్లా పొట్టు తీసుకొని ముక్కలు చేసుకొని ఈ మిక్సీలో వేసుకుందాం. ఇదే పప్పులో అంతా మిక్సీకి వేసుకుందాం. ఇప్పుడు మిక్సీలో వేసుకోవాలి. మొత్తం ఇలానే వేసుకుందాం.
మళ్ళీ మొత్తం ఇక ఇలానే వేసుకుంటే సరిపోతుంది. ఇక మొత్తం ఇలా రుబ్బుకున్నాక కొంచెం పప్పు ఉంచుకొని వేసుకుందాం ఇట్లా కొద్దిగా లైట్గా, ఎందుకంటే పప్పు చెక్కలు తాకితే మంచిగా ఉంటుంది. ఇగో పప్పు ఇట్లా వేసుకోవాలి. వేసుకున్నాక ఇప్పుడు చేసి చూపిస్తా. ఇప్పుడు ఇందులో పప్పు వేసుకున్నాం కదా, ఉల్లిగడ్డ కోసి ఇట్లా తరుము తురుముకోవాలి. కొబ్బరి దాంతో, కొబ్బరి గీకే దాంతో ఇట్లా తురుముకోవాలి. ఇది కొంచెం వేసుకోవాలి. కొంచెం కరివేపాకు, కొద్దిగా కొత్తిమీర, జీలకర్ర కొద్దిగా ఒక టీ స్పూన్ అంత. ఇది పచ్చిమిరపకాయల పేస్ట్. పచ్చిమిరపకాయలు ఉప్పు వేసి మిక్సీకి వేసుకున్నాం. ఇది కొద్దిగా వేసుకోవాలి. ఇప్పుడు ఇవన్నీ కలిపి మనం గారెలు చేసుకుందాం. ఇప్పుడు మూకుడు పెట్టుకొని ఆయిల్ పోసుకుందాం. ఈ ఆయిల్ వేడే వేడెక్కాలి. క్లాత్ తడిపి ఇట్లా వేసుకోవాలి. వేసుకొని గారెలు ఇట్లా చేసుకోవాలి. అన్నీ ఇలా చేసుకొని మూకుట్లో వేసుకుందాం. అన్నీ ఇలానే వేసుకోవాలి. ఇప్పుడు ఒక సైడ్ కాలినాయి కదా, ఇంకొక సైడ్ తిప్పేసుకుందాం. ఇట్లా అన్నీ తిప్పేసుకోవాలి. ఇంకో ఇప్పుడు కాలిపోయినాయి కదా, మంచి గోలినాయి. ఇప్పుడు తీసేసుకుందాం ఇవి. ఇగో ఇలా తీసేసుకోవాలి. ఇక ఇప్పుడు చిట్టి గారెలు వేసుకుందాం. ఏది ఇప్పుడు గారెల పిండి ఇది. కొన్ని పచ్చిమిరపకాయలు సన్నగా తరుక్కొని ఒక్కొక్కటి పెట్టుకొని వేసుకోవాలి. ఇట్లా ఒక్కొక్క పచ్చిమిరపకాయ పెట్టుకొని చిట్టి గారెలు ఇట్లా వేసుకోవాలి. చాలా బాగుంటాయి. ఇట్లా వేసుకోవాలి.
అన్నీ ఇలా వేసుకోవాలి అదే గారెల పిండితోటి. ఇవి మంచిగా గోలనివ్వాలి. ఇగో ఇప్పుడు మంచిగా గోలిపోయినాయి, ఇవి తీసేసుకుందాం ఒక ప్లేట్లోకి. గారెలు రెడీ అయినాయి చూడండి, చాలా బాగుంటాయి, తిని చూడండి. ఇగో ఇవి చిట్టి గారెలు.